నేను ఈ p4 బంగారు కుటుంబాలకి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకం తీసుకునేసి ఇది చేయమని చెప్పి అందరికీ చెప్పినారు కాబట్టి, అలాగే మాకు ఇక్కడ నేను అన్నీ గమనిస్తూ ఉన్నాను. ఇంతకు ముందే మన సవితమ్మక్క గారు అందరికీ కూడాను విద్య కానీ మరియు అన్నదానం కానీ సంక్రాంతి కానుక కానీ రంజాన్తో కానీ ఇలా ఎన్నో చేస్తూ ఉన్నారు. అవన్నీ నేను చూస్తున్నాను కాబట్టి నేను కూడా మేడం గారిని స్ఫూర్తిగా తీసుకునేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పారు కాబట్టి, అలానే ఈ కార్యక్రమంలో నా తరపున విద్య కోసం ఒక 10 కుటుంబాలు నేను దత్తత తీసుకునేసి చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈ అవకాశం కల్పించిన మంత్రివర్యులకి.
పర్టికులర్గా శ్రీధర్ గారు, మీకు పర్టికులర్గా ఏమైనా మీ పరిధిలో ఉన్న ఫ్యామిలీస్ ఏమైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీ దగ్గర బీద పిల్లలకు ఏ విధంగా మీరు సాయం చేయాలనుకుంటారు, ఎడ్యుకేషన్ చేయాలనుకుంటున్నారు, మీరైనా మేమైనా ఇస్తాం, డిపార్ట్మెంట్ ద్వారా అయినా.
ఓకే,
మీరు గోరంట్ల టౌన్ పరిధిలో తీసుకోవాలనుకుంటున్నారా?
అవును మేడం, తీసుకుంటాను.
గోరంట్ల పరిధిలో ఉన్న సచివాలయంలో అయినా సరే మేము ఇస్తాం, లేదంటే మీరు మీకు మీ పరిధిలో ఉన్న వాళ్ళవైనా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. Thank you very much.
నేను కూడా చూస్తాను మేడం. లేదంటే కానీ ఒక సార్ వాళ్ళతో నీకు అనుకునేసి ఏ పేరు ఇస్తే ఆ పేరు తీసుకొని చేస్తాను.
మీరు 10 మంది విద్యార్థులకు
10 మంది విద్యార్థి ఉచితంగా నేను వాళ్ళకి ఏమి కావాల్సిందే నేను చేస్తాను.
ఆర్థిక సాయం. Okay, thank you very much. Government తరఫున, మా గోరంట్ల మా పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.